Welcome to Prime nine News special debate. Telugu రాష్ట్రాలలో ఎక్కడ చూసినా కూడా ఫుడ్ పాయిజన్ కేసులు నమోదవుతూనే ఉన్నాయి. అయినా కానీ చర్యలు శూన్యం. ముఖ్యంగా హైదరాబాదు జంట నగరాల్లో కాదు, హైదరాబాదు జిల్లాల్లో కూడా విస్తరించిన అనేక కేసుల్ని మనం చూస్తూ వస్తున్నాం. ఒక విద్యార్థుల యొక్క హాస్టల్లోని, గురుకులాల్లోనే కాదు, హాస్పిటల్లో, నిజంగా మానసిక రోజులు మానసిక రోగుల కేంద్రాల్లో కూడా ఫుడ్ పాయిజన్ అవుతున్న కేసులు మనం చూస్తూనే ఉన్నాం. అధికారులు చేతులు ఎత్తేసారా, లేకపోతే మంత్రులు పట్టించుకోవట్లేదా, ముఖ్యమంత్రులు కూడా దీని గురించి స్పందించట్లేదనేది ప్రజల యొక్క ఆవేదన. ఎడ్యుకేషన్లో స్పెషల్ బులెటిన్గా మనం ప్రతి మంగళవారం eight to eight thirty P M వ్యవస్థల్లో మార్పులు రావాలి, ఎడ్యుకేషన్లో అనేక చట్టాలున్నా కాడ అమలు కావట్లేదు కాబట్టి ప్రక్షాళన దిశగా ప్రైమ్ నైన్ వేదికగా మనం ఒక స్పెషల్ చర్చా కార్యక్రమాన్ని మేధావులతో చర్చించు వస్తున్నాం. కారణం, గత ఇరవై సంవత్సరాలుగా తెలుగు రాష్ట్రాలలో ఎక్కడ చూసినా కూడా విద్యా వ్యవస్థ ముందడుగు వేసిందని మాత్రం చెప్పుకుంటున్నాం కానీ అణగారిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు విద్య అందనంత దూరంగా ఉంది. కోట్లాది రూపాయలతో దందా చేస్తున్న కార్పొరేట్ కాలేజీలు ఒక పక్క అయితే, అధికారులు చట్టాలను అమలు చేయక చేతులెత్తేసింది ఒక పక్కనైతే, మధ్యలో బలైపోయేది సామాన్య మానవుడు. దానికోసమే ప్రైమ్ నైన్ యొక్క చర్చా కార్యక్రమాలు చేపడుతూ వస్తున్నాం. గతంలో నూట పద్దెనిమిది రోజులు భారతదేశ చరిత్రలోనే ఎక్కడా కనివిని ఎరగనిదిగా నూట పద్దెనిమిది ఎపిసోడ్లు ప్రసారం చేసిన ప్రైమ్ నైన్ ఇంకొంత ఇంకొంచెందుకు ముడు ముందడుగు వేసి ఈ విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేయాలంటే ఏమేమి చట్టాలు అమలు చేయాలి, ఏమేమి మార్పులు తీసుకురావాలనే మేధావులతో చర్చించడానికి ఈ ప్రైమ్ నైన్ ప్రతి మంగళవారం eight to eight thirty P M ఒక స్పెషల్ బులెటిన్గా మీ ముందుకు తీసుకురాబోతున్నాం. మీ సలహాలు సూచనలతో పాటు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలు ముందుకు వచ్చి ఈ విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేసే వరకు ప్రైమ్ నైన్ మీకు అండగా ఉంటుంది. ఈరోజు ఈ ఫుడ్ పాయిజన్ గురించి ఏవైతే చట్టాలు ఉన్నాయి, చట్టాలను అమలు చేయకుండా ఈ గురుకులాల్లో కానీ హాస్పిటల్స్లో కానీ ఎక్కడ చూసినా ఫుడ్ పాయిజన్ కేసును ప్రతిరోజు వారానికి రెండు మూడు కేసులు నమోదవుతున్నాయి. దాని మీద గవర్నమెంట్ కమిటీలు వేస్తుందా? ఆ కమిటీ యొక్క నివేదికను బయట పెడుతుందా? ఎవరి మీద కేసులు తీసుకుంటుంది? ఫుడ్ పాయిజన్ అయితే ఆ కళాశాల ప్రిన్సిపాల్స్ని కానీ లేకపోతే ఆ మేనేజ్మెంట్ ఏమైనా సస్పెండ్ చేస్తుందా? అసలు ఏం జరుగుతుంది తెలుగు రాష్ట్రాల్లో? ఈ దీని గురించి మనం డిస్కషన్ చేద్దాం ఈరోజు స్పెషల్ బులెటిన్గా. ఈ డిబేట్లో మీరు కూడా పాల్గొనాలనుకుంటే స్క్రీన్ పై నెంబర్లకు ఫోన్ చేసి మీ సమస్యను మా ద్వారా తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేయండి. ఈ డిబేట్లో పాల్గొన్న వాళ్ళని పరిచయం చేస్తాను. డాక్టర్ జె పూర్ణచంద్రరావు గారు, ఐపీఎస్ ఆఫీసర్, రిటైర్డ్ డీజీపీ, అలాగే national coordinator all India B S P party. నమస్కారం పూర్ణచంద్రరావు గారు.
నమస్కారం అండి.
దోండ్ర కుమారస్వామి గారు, జాతీయ బీసీ దళ్ లీడర్, ప్రముఖ న్యాయవాది, సామాజికవేత్త. నమస్కారం కుమారస్వామి గారు, దోండ్ర కుమారస్వామి గారు.
నమస్తే నమస్తే నమస్తే.
అలాగే క్రాంతి కుమార్ బండేలా, జాతీయ అధ్యక్షులు, ఇండియన్ నేషనల్ యువజన పార్టీ, జూమ్ లైన్లో అందుబాటులో ఉన్న. నమస్కారం క్రాంతి కుమార్ గారు.
నమస్కారం అండి.
దుండ్ర కుమారస్వామి గారు, ప్రైమ్ నైన్లో నూట పద్దెనిమిది రోజులు శాటిలైట్ టెలివిజన్లోనే మనం ఎడ్యుకేషన్ గురించి ఒక స్పెషల్ బులెటిన్ తీసుకొచ్చాం. ఇంకొక అడుగు ముందుకేసి ప్రతి మంగళవారం eight to eight thirty special బులెటిన్లో ఎడ్యుకేషన్ వ్యవస్థని మొత్తం ప్రక్షాళన ఏమేమి చేయాలి, ఏమేమి చట్టాలు మార్చాలనే సందర్భంలో ఈరోజు టాపిక్ ఏమిటంటే, తెలుగు రాష్ట్రాలలో ఎక్కడ చూసినా ప్రతిరోజు ఎక్కడ దుక్కిన తెలుగు రాష్ట్రాల్లో ఏదో ఒక జిల్లాలో, హైదరాబాద్ సిటీలో, అది విజయవాడలో ఫుడ్ పాయిజన్ అవుతూ ఉంటే చేతులెత్తేసిన అధికారులు తప్ప, మంత్రులు తప్ప, ముఖ్యమంత్రులు తప్ప. ఏమంటారు దీని గురించి?
నమస్కారం అండి.
నమస్తే.
ముఖ్యంగా మన పూర్ణచంద్ర సార్ గారికి బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం, విద్య కోసం, మానవ హక్కుల కోసం ప్రయత్నం చేస్తున్నందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా మిత్రుడికి కూడా నమస్కారాలు. అయితే సత్యనారాయణ గారు ముఖ్యంగా ఈరోజు మంచి అంశం తీసుకున్నారు. ఒకసారి మనం గురుకుట గురుకుల పాఠశాలలో చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, మనందరం మన పెద్దలు చెప్పేటోళ్ళు అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటే ఆ అన్నమే ఈరోజు పిల్లల ప్రాణాల మీదకి తెస్తుందంటే చాలా బాధాకరం అని తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈ గురుకుల పాఠశాలలో ముఖ్యంగా పేదోడికి, బడుగు బలహీన వర్గాలకు అన్నమే ఔషధం. అలాంటిది ఈరోజు విషంగా మారడం అయితే చాలా బాధాకరం తెలియజేస్తున్నాను. మీరు అన్నట్టుగానే ఈ యొక్క విద్యాలయాలలో, ఎస్పెషల్లీ గురుకుల విద్యాలయాల్లో, హాస్టల్లో ఫుడ్ పాయిజనింగ్ అనేది అడ్డాలుగా మారుతున్నది. అది నిత్య, అది అక్షర సత్యం. అయితే ఓవైపు ప్రభుత్వం కూడా చర్యలు తీసుకున్నప్పటికీ మరోవైపు అధికారుల నిర్లక్ష్యం మాత్రం అడ్డు లేకపోతుంది అనేది మాత్రం దానివల్ల పిల్లల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నది అనేది ఇది అక్షర సత్యం. ఇది కేవలం వైఫల్యం కాదు, ఇది అధికారుల నిర్లక్ష్యం వల్ల కొంత చాలా ఇబ్బందిగా ఇది ఒక జాతీయ స్థాయిలో చర్చించదగ్గ విషయం అవుతుందని తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళ నిర్లక్ష్యం వల్ల జీవితాలు ప్రమాదాల్లోకి నెట్టివే నెట్టివేయడం జరుగుతా ఉందనేది నేను తెలియజేస్తున్నాను. ఒకసారి మనం గత గత కొన్ని రోజులుగా మనం ఒకసారి పరిశీలన చేస్తే ఈ రోజు విద్యార్థుల ఆరోగ్య హక్కును తీవ్రంగా ఉల్లంఘిస్తున్నారు. ఇది అక్షర సత్యం. రాజ్యాంగంలోని ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారం ప్రతి పౌరుడికి జీవించే హక్కు ఉంది, దానిని కాలరాస్తా ఉన్నారు. ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదున నల్గొండ జిల్లాలో ఇది మన ముదిగొండ ఎస్టీ బాలికల స్కూల్లో మొట్టమొదటిసారిగా ఈ క్యాబేజ్ కర్రీను మన నెక్స్ట్ డే రోజు మటన్ మటన్తో కలిపి ఇవ్వడం వల్ల యాభై రెండు మంది విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. నేను హ్యూమన్ రైట్స్ కమిషన్ లో కంప్లైంట్ ఇచ్చాను. తర్వాత పదిహేడు ఏడు రెండు వేల ఇరవై ఐదులో జగిత్యాలలో మహాత్మా జ్యోతిరావు పూలేలో మన ఆల్మోస్ట్ ముప్పై మంది అస్వస్థకు గురయ్యారు. తర్వాత ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై ఐదును నాగర్ కర్నూలు జిల్లాలో ఉయ్యాలవాడ జ్యోతిరావు పూలేలో ఆల్మోస్ట్ నూట పదకొండు మంది, చాలా అత్యంత ఘోరమైన ఘటన. తర్వాత మనకు ఈ రోజు నాలుగు అంటే ఈరోజు ఐదు, నిన్న నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఖమ్మంలో ముప్పై ఏడు మంది, భూపాలపల్లిలో ఇరవై ఏడు మంది, ఆసిఫాబాద్ లెబ్బన్లో జరిగిన ఘటనలు ఆల్మోస్ట్ ఇవన్నీ ఇది యాదృచ్ఛం కాదు, ఇది అధికారుల నిర్లక్ష్యమే అని తెలియజేస్తున్నాను. ఈ ఘటనపై నేను మానవ హక్కుల కమిషన్ లో కూడా నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఒకసారి ఎన్హెచ్ఆర్సి కూడా ఏం చెప్తాందంటే నలభై ఎనిమిది మరణాలు ఎనిమిది వందల ఎనభై ఆరు ఘటనలు జరుగుతా ఉందని చెప్పడం చాలా బాధాకరం. ఒకసారి గుర్తు చేస్తే మరి ఈ సమస్యలకు కారణాలు ఏంది అని మనం ఒకసారి ఈ సందర్భం మనం చర్చిస్తే, నాణ్యత లేని ఆహారం, మాంసం కావచ్చు, నూనె కావచ్చు, ఆ కూరగాయలు కావచ్చు, ఇతర పండ్లు కావచ్చు, ఏది కానీ, తర్వాత ఎలాంటి టెస్ట్ చేయకుండా డైరెక్ట్ వండడం, వడ్డింపు చేయడం, తర్వాత ఈ వాళ్ళకు ఏదైతే విద్యార్థులు ఒక్కొక్క విద్యార్థికి ప్రభుత్వం ఎంత చెల్లిస్తుందో దాంట్లో నైంటీ పర్సెంట్ దోపిడీ చేస్తారు, మొత్తం టెన్ పర్సెంట్ కల్తీ చేసి ఏదో చేస్తా ఉన్నారు. అలాగే ఆడ వంట అంటే వాళ్లకు శిక్షణ ఉండదు, ఆ తల్లిదండ్రులు కూడా ఫిర్యాదు చేస్తే పిల్లలు చేసినా కూడా పట్టించుకోరు. అంతేకాకుండా కిచెన్ కిచెన్ కానీ ఏదైనా పరిశుభ్రత ఉండదు, దాన్ని పరిశీలించే అధికారి లేరు, హెల్త్ కమిటీలు లేవు, సెంట్రలైజ్డ్ కుకింగ్ విధానం లేకపోవడం, ఫుడ్ సేఫ్టీ అమలు లేకపోవడం చాలా బాధాకరం. అయితే ఇంతకుముందు మీరు అన్నట్టు కమిటీలు వేయలేదు కాదు, ప్రభుత్వం నిజంగా ప్రభుత్వము టాస్క్ ఫోర్స్ ఉత్తర్వులు జారీ చేసింది సత్యనారాయణ గారు. November two thousand twenty four లో ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ కమిటీలో కూడా ఫుడ్ సేఫ్టీ కమిషనర్ ఒకరిని, తర్వాత అదనపు డైరెక్టర్ ఒకరిని, తర్వాత జిల్లా స్థాయి అధికారిని కూడా ఇలా పెట్టారు. అయితే అన్ని విద్యా సంస్థల్లో ఫుడ్ సేఫ్టీ కమిటీలు కూడా వేశారు. దీనికి ప్రధాన ఉపాధ్యాయుడు ప్లస్ ఒక ఇద్దరు సిబ్బందులతో కూడు. అయితే నేను ఏమంటున్నా, వంట ప్రారంభానికి ముందు కిచెన్ పర్యవేక్షించాలి ఒకటోది, అలాగే నాణ్యమైన సరుకులతోని వంట చేస్తున్నారా లేదా వాళ్ళు చూడాలి రెండు. తర్వాత మూడోది, భోజనం సిద్ధమైన తర్వాత ఈ హెడ్ మాస్టర్ ప్లస్ ఆ ఇద్దరు కూడా రుచి చూడాలి ఎట్లా ఉంది ఏందనేది, ఆ తర్వాతనే విద్యార్థులకు అందించాలని సిఎస్ గారు ఉత్తర్వులు జారీ చేశారు. మరి అది ఎందుకు అధికారులు పాటించడం లేదు? ప్రస్తుత చట్టాలు మరింత కఠినంగా చేయాల్సిన సందర్భాలు వచ్చినాయి. ప్రభుత్వాలు ఉత్తర్వులు జారీ చేస్తున్నాయి, కానీ అమలు విషయంలో అధికారులు మాత్రం ఈ టాస్క్ ఫోర్స్ మాత్రం విఫలమైందనేది కుండబద్దలు కొట్టి చేస్తా ఉన్నాను. సో ఈ సందర్భంగా మీరు అన్నట్టు చట్టపరమైన చర్యలు ఎట్లా అంటే, ఈ ఫుడ్ పాయిజన్ ఘటనలకు కారణమైన అధికారులను బిఎన్ఎస్ చట్టం ప్రకారము మనకు సెక్షన్ టూ ఎయిటీ సిక్స్ ఉంటాయి. అంటే మన విష పదార్థాలతో నిర్లక్ష్యం వల్ల ప్రమాదం జరిగితే వాళ్ళకి ఐదు వేలు జరిమానా ప్లస్ ఒక ఆరు నెలల శిక్ష ఉంటది. అలాగే సెక్షన్ టూ సెవెంటీ ఫోర్ ఉంటది సత్యనారాయణ గారు. ఈ యొక్క ఆహారం లేదా ఏదన్నా పానీయాల ద్వారా కల్తీ కానీ ఏదైనా జరిగినప్పుడు వారికి ఆది కూడా పెడుతుంది. అంతేకాకుండా ముఖ్యంగా ఫుడ్ టెస్టింగ్ లేకుండా వడ్డించడమే నేరం అనే ఒక ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకురావాలి. ఈ ఎందుకంటే ఈ ఆరోగ్యానికి హానికరమైన ఏజెన్సీలు ఎవరైతే ఈ కాంట్రాక్టర్లు ఉంటారో వాళ్ళ లైసెన్సులు కూడా రద్దు చేయాలి. ఒకసారి ఎవరిదన్నా కాంట్రాక్టర్ చేతిలో జరిగితే వాళ్ళది బ్లాక్ లిస్ట్ లో పెట్టాలి, అది అనివార్యం చేయాలి. ఎందుకంటే చట్టాలు ఉన్నాయి కానీ అమలు లేకపోవడం అనేది చాలా సమస్య. ఈ నిర్లక్ష్యం అధికారులపై ఇలాంటి నిర్ కఠిన చర్యలు తీసుకోవాల్సిన సందర్భం ఉంది. అయితే నేను ఈ రోజు ఈ వేదిక నుంచి కొన్ని సూచనలు చేయదలుచుకున్నా. ఎందుకంటే ఆహార నాణ్యత పరిశీలన, వంటకు ఉపయోగించే పదార్థాలు అది ఏదైనా కానీ ఇంక్లూడింగ్ కూరగాయల నుంచి ప్రతి ఒక్కటి నాణ్యంగా తీసుకోవాలి, ఉన్నాయా లేవా నిర్ధారించుకోవాలి. ఈ కలుషిత ఆహారాన్ని నివారించడానికి కొన్ని కఠినమైన తనిఖీలు మరియు నాణ్యత పరీక్షలు అమలు చేయాల్సిన సందర్భం ఉంది. ముఖ్యంగా ఈ గడువు తీరిన ఏదన్నా ఆహార పదార్థాలు కానీ అలాంటి ఏదన్నా ఉన్నా కూడా ఒకసారి వాటిని నివారించాలి. మరియు వంటగదులు సంబంధించి నిల్వ ప్రదేశాలు ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకునే విధంగా చేయాలా. అక్కడ ఉన్న సిబ్బంది కూడా ప్రత్యేక శిక్షణ ఇవ్వాల్సిన సందర్భం ఉంది.
Okay
మరి అంతేకాకుండా వాళ్ళు నిల్వ చేసుకునే పద్ధతులు కూడా ఏ విధంగా ఉన్నాయి, తడి ఎలా ఉంది, పొడి ఎలా ఉంది, ప్రజెంట్ ఎలా ఉంది అనేది జాగ్రత్తగా చూసుకోవాలి.
okay
ఈ అధికారులు చేత ఈ వంటగదులు ఆహారంలో క్రమం తప్పకుండా తనిఖీ చేసే ఒక ప్రక్రియ కూడా పెట్టాలి.
right okay
ప్రతి హాస్టల్లో ఫుడ్ నాణ్యత కమిటీని తప్పనిసరిగా చేయాలి. అంతేకాకుండా నిర్లక్ష్యానికి కారకులైన వారు ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే వారిని సస్పెండ్ చేయాలి, డిస్పెండ్ చేయాలి, దాన్ని ఆదర్శంగా తీసుకునే విధంగా ఉండాలి.
right right
ముఖ్యంగా ఈ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో ఈ సర ఈ మన థింగ్స్ సరఫరా చేసే వాళ్ళ మీద ఒక strongest మన ఒక నిగు మెకానిజం పనిచేయాలా, అప్పుడు మాత్రమే తల్లి చేయవచ్చు అని చెప్తున్నాను.
right right right
ఎందుకంటే ఈ అంబేద్కర్ మనకి ఏమని చెప్పాడు, విద్యను ఆయుధంగా మలుచుకోవాలని చెప్పారు సత్యనారాయణ. అలాంటిది ఈరోజు విద్య విద్యా గదులు జ్ఞానాన్ని పంచే కర్మాగారాలు అయితే అవి ఒక ఆహారాన్ని పంచే ఒక విషం పంపించేలా కావడం నిజంగా ఇది చాలా బాధాకరం అని తెలియజేస్తున్నాను.
right right right
అంతేకాకుండా ఈ రోజు రాష్ట్రంలో ఒక పెద్ద చర్చగా మారింది కాబట్టి ప్రభుత్వం కూడా దీన్ని ఉక్కు పాదంతో కంట్రోల్ చేయాల్సిన సందర్భం ఉందని ఈ వేదిక నుంచి నేను తెలియజేస్తున్నా.
right
ఒక ఇండిపెండెంట్ కమిటీ కూడా వేయాలి దీని మీద ప్రత్యేకంగా అని తెలియజేస్తా ఉన్నాను.
right రైట్ రైట్ మీతో మాట్లాడతాను మళ్ళీని. క్రాంతి కుమార్ గారు చెప్పండి, అసలు తెలుగు రాష్ట్రాల్లో మీరు కూడా విద్యార్థి సంఘ నాయకుడు, అనేక మాదాపూర్లో వెళ్ళారు, డైరెక్ట్ కిచెన్లు చెక్ చేశారు, అక్కడ నేరేళ్ల మాధవ్ గారు వెళ్ళి చెక్ చేశారు, మన యూట్యూబ్లో కూడా చూసాం. ఆవిడ మహిళా కమిషన్ చైర్మన్. ఏమి చేసినా ఎవరికి కూడా మొత్తం ఒక విధంగా చెప్పాలంటే వీళ్ళందరూ బరి తెగించారని చెప్పాలి. నిజంగా కాంట్రాక్ట్కి ఇస్తారు, వాడికి ప్లేట్కి ఎంత అని చెప్పిస్తారు, వాడికి ఫా ఫార్మాలిటీస్ గవర్నమెంట్కి. ఇప్పుడు ఇక్కడ విషయం ఏమిటంటే హైదరాబాద్ మహానగరంలో ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ ఉంటారు, మున్సిపాలిటీల్లో ఉంటారు, పంచాయతీలు ఉంటారు, ఎక్కడా ఎవడ పని ఎవరూ చేయట్లేదు. వీళ్ళ దందా వీళ్ళది, వాళ్ళ దందా వాళ్ళది. ఏంటి ఏం జరుగుతుంది అసలు మీరు వెళ్ళినప్పుడు విద్యార్థి సంఘ నాయకులుగా ఒక బ్రీఫ్గా చెప్పండి.
సో ఫస్ట్ థింగ్ నేను చెప్పాలనుకుంటుంది ఏంది అని అంటే, ఇప్పటి వరకు ఒక కాలేజ్ ఉంటుంది, ఆ కాలేజ్లో ఒకవైపు ఈ మేనేజ్మెంట్ వాళ్ళు ఉంటారు, స్టూడెంట్స్ ఉంటారు.
చెప్పండి.
మేనేజ్మెంట్ వాళ్ళు కూడా ప్రతిసారి పోయి అడిగినప్పుడల్లా మేము కూడా అదే తిండి తింటాము అని అంటారు. మరి పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయిందని ఎన్నిసార్లు విన్నాం, కానీ ఒక్కసారన్నా ఒక మేనేజ్మెంట్కి సంబంధించిన వాడికి ఫుడ్ పాయిజన్ అయిందని విన్నామా?
లేదు లేదు
వినలేదు. ఇది ఎట్లుందంటే మా వాళ్ళకేమో పరమన్నం, మన పిల్లలకేమో పాసిపోయిన అన్నం అన్నట్టుగా వీళ్ళు ఆ రకంగా వడ్డిస్తున్నారు.
రైట్ ఓకే.
అండ్ ఇంకొక విషయం చెప్పాలంటే వీళ్ళు మన పిల్లల్ని కడుపు మంటతోని కడుపు నొప్పెచ్చేటట్టుగా చేసి వాంతులు చేసుకునేటట్టుగా చేసి చంపుతున్నారు.
ఓకే.
వీటి మీద ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా ఏం చేసినా తూతూ మంత్రం లాగా మళ్ళీ వెనకకేంచి పోయి ఐదో పదో అధికారులకు వాడేసేసి మళ్ళీ అవి ఓపెన్ చేయించుకునేటట్టుగా వీళ్ళు క్లియర్లీ ఏమేమి మెజర్స్ తీసుకోవాలో తీసుకుంటున్నారు.
ఓకే.
అయితే ఇక్కడ ముఖ్యంగా మూడు అంశాలు ఉన్నాయి.
చెప్
ఒకటి ఏంది అని అంటే ఈ ఫుడ్ పాయిజన్ ఎందుకు జరుగుతుంది, అందులో ఫస్ట్ థింగ్ వాటర్.
రైట్.
అండ్ సెకండ్ థింగ్ ఏంది అని అంటే ఇవేవైతే ఫుడ్కి సంబంధించిన పదార్థాలు ఉన్నాయో వాటిని సరిగ్గా స్టోర్ చేయకపోవడం.
Right.
Third thing, most important thing ఏంటంటే హైజెనిక్ కండిషన్స్ లేకపోవడము, ఈ వంట వండే వాళ్లకు వీళ్లకు సరైనటువంటి ట్రైనింగ్ ఇవ్వకపోవడం.
రైట్.
ఇప్పుడు మనకు ప్రభుత్వం అన్ని ప్రభుత్వ కళాశాలలు అయి ఉండొచ్చు, లేకపోతే గురుకుల పాఠశాలలు అయి ఉండొచ్చు, అన్ని చోట్ల ఈవెన్ ప్రైవేట్ స్కూల్స్లలో కాలేజెస్లో కూడా మనం చూస్తాం ROs install చేసిర్రు, వాటర్ ఫిల్టర్స్ ఇన్స్టాల్ చేసిర్రు install చేసిర్రు బ్రహ్మాండమైన విషయం.
Yes yes yes
install చేయంగానే అయిపోదు కదా, వాటిని నీట్గా మెయింటైన్ చేయాలి, నెలకు ఒకసారి వాటర్ ట్యాంకులు కడిగిపిస్తుండాలి. ఈ ప్రాసెస్ని కరెక్ట్గా చేయడానికి అక్కడ గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి స్టాఫ్కి ట్రైనింగ్ ఇవ్వాలి.
right.
ఇవన్నీ అయితే ఏడ అయితలేవు. మళ్ళీ రెండోది ఏంది అని అంటే మనకు ఈ food food safety norms, F S S A I food safety norms ప్రకారము మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంది అని అంటే ఇక్కడ ఆ వంటశాలలో పనిచేసే వాళ్ళు కానీ వీళ్ళకి కానీ హైజీన్ కానీ ఇట్లాంటి వాటికి సంబంధించి రెగ్యులర్ ట్రైనింగ్ ఇవ్వాలి, అవి ఇవ్వట్లేదు. సరే, ఇవన్నీ పక్కన పెట్టేస్తే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంది అని అంటే ఏవైనా అంటువ్యాధుల నుండి మన పిల్లల్ని కాపాడాలి అని అంటే ప్రతి ఏడాది ఈ కిచెన్లలో వీటిలలో పనిచేసేటువంటి సిబ్బందికి ఎవరైతే ఉంటారో క్లియర్గా మ్యాండేటరీగా every year annual health checkup ఒకటి చేసి వాళ్ళకు కమ్యూనికబుల్ డిసీజెస్ ఏవి లేకుండా చూసుకునే బాధ్యత ప్రభుత్వానిది. ఇట్లాంటివన్నీ మనకు యాక్ట్లో ఉన్నాయి కానీ ఎక్కడా కూడా వీళ్ళు వాటిని ఇంప్లిమెంట్ చేయట్లేదు.
Kranti Kranthi Kumar గారు, మీరు విద్యార్థి సంఘ నాయకులుగా మీరు వెళుతున్నారు కదా, ఎక్కడన్నా ఏదైనా ఒక అధికారిని కానీ ఎవరి మీద ఒక కేసు నమోదు చేయడం చూసారా ఈ మధ్యకాలంలో?
వీటి గురించి వీటి గురించి ఈ మధ్యకాలంలోనైతే మేము ఇచ్చిన కంప్లైంట్లకు నత్త నడకన ఒక నెల ఇస్తే మూడు నెలల తర్వాత అదే శ్రీ చైతన్య కాలేజ్ ఏదైతే ఉందో దాని మీద వాళ్ళు యాక్షన్ తీసుకోవడం జరిగింది.
Okay.
GHMC దగ్గర నుండి మొదలు పెడితే ప్రతి ఒక్కరికి ఈ మన డైరెక్టర్ ఫుడ్ సేఫ్టీకి సంబంధించి వాళ్ళకి కంప్లైంట్స్ ఇస్తే చాలా లేట్గా యాక్షన్ తీసుకున్నారు.
Okay. Okay.
కానీ at the end of the day మళ్ళీ ఏం జరిగింది అని అంటే ఏమీ జరగలేదు.
Right. Right.
As usual యథావిధంగానే ఓపెన్ అయిపోయినాయి.
Right.
అంతెందుకు మొన్న నేరల్ల శారద గారు వెళ్ళిర్రు, వెళ్ళినప్పుడు కూడా ఆవిడ అక్కడ ఇది పప్పు పాసిపోయింది, వాసన వస్తుంది, అట్లెట్లా పెడుతున్నారు మీరు అని చెప్పేసి వాళ్ళను కెమెరా ముందు నిలదీసి అడిగితే వాళ్ళు ఆవిడ అటు పోయి ఇటు వచ్చేలోపు ఆ గిన్నెని గిన్నె మాయం చేసి పడేసిర్రు.
Right. Right. ఓకే.
అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంది అని అంటే ఇక్కడ అధికారులని సరిగ్గా ప్రభుత్వం వినియోగించుకోవట్లేదు.
Okay. Right.
చాలా మంది ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ అపాయింట్ అయ్యారు కానీ వాళ్ళకి డ్యూటీస్ ఏంది, ఏ రకంగా పనిచేయాలి, ఏం చేయాలనేది ఆ రిసోర్సెస్ ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోవట్లేదు.
Right. Right.
And most important thing ఏంది అని అంటే మనకు ఈ ఫుడ్ సేఫ్టీ మొబైల్ ల్యాబొరేటరీస్ చాలా అవసరం.
Right.
ఇప్పుడు ఏమన్నా ఇన్సిడెంట్ జరిగిందంటే దాన్ని ఎక్కడి నుండి అయినా సరే మొత్తం ఎక్కడనో సెంట్రల్ ఉన్న ఒక ల్యాబ్ కి పంపించాలి, దాన్ని టెస్ట్ చేయించి అదంతా వచ్చే లోపు ఇక్కడ మీ మొత్తం పుణ్యకాలం అంతా అయిపోతుంది.
Right, discuss చేద్దాం.
అట్లా కాకుండా రాష్ట్రంలో మొబైల్ ల్యాబొరేటరీస్ ఉండడం చాలా అవసరము.
Right.
ఇప్పుడు మనకు ఐదే ఐదు మొబైల్ ల్యాబొరేటరీస్ ఉన్నాయి, ముప్పై మూడు జిల్లాలకు ఐదు సరిపోవు.
Right.
ఈ విధంగా ప్రతి జిల్లాకు ఒక మొబైల్ ల్యాబొరేటరీ కనుక ఉంటే వాళ్ళు వెళ్ళి రెగ్యులర్ గా చెకింగ్స్ కనుక చేస్తుంటే ఖచ్చితంగా ఒక భయం అనేది అందరిలో ఉంటది.
Right. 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 Okay.
And మనకు పిల్లల మన పిల్లల ప్రాణాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము.
Right. ఓకే రైట్ రైట్ మళ్ళీ డిస్కస్ చేస్తాం మీతోటి. పూర్ణచంద్రరావు గారు చెప్పండి, మీరు ఒక ఐపీఎస్ ఆఫీసరు, రిటైర్డ్ డీజీపీ, చట్టాల గురించి తెలుసు, శిక్షల గురించి తెలుసు. కానీ ఈ సమాజంలో అసలు అధికారులు ఎవరైనా కానీ ఐఏఎస్ అవ్వచ్చు, ఐపీఎస్ అవ్వచ్చు, డిస్టిక్ ఆఫీసర్ అవ్వచ్చు, గ్రూప్ వన్ ఆఫీసర్ అవ్వచ్చు, వీళ్ళెవరూ కూడా వాళ్ళ పరిధిలో ఉన్న అధికారాలని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోకపోవటం, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోవటం వల్ల అటు విద్యా వ్యవస్థలో కాదు, ఇప్పుడు ఈ జరుగుతున్న ఏదైతే మనం అనుకుంటున్నాం ఫుడ్ పాయిజన్ గురించి కానీ, ఒక్క అధికారిని సస్పెండ్ చేసి ఒక ప్రిన్సిపల్ని సస్పెండ్ చేసి లోపల పెడితే చట్టాలు అమలు కావా? యాక్షన్ తీసుకోవడానికి ఎందుకు భయపడుతున్నారు? ఏమంటారు దీని గురించి ఒక ఐపీఎస్ ఆఫీసర్గా? ఎందుకంటే మీరు సమాజంలో అణగారిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల కోసం ఆఫ్టర్ రిటైర్మెంట్ మీరు సమాజంలోకి వచ్చి అటు రాజకీయాల్లో కానీ అన్ని రకాలుగా పోరాటాలు చేస్తున్నారు. ఏమంటారు దీని గురించి?
Thank you Satyanarayana గారు for giving me this opportunity.
Sir sir sir
జై భీమ్, జై ఫులే. మరి కుమారస్వామి గారు, శాంతి క్రాంతి కుమార్ గారు, మీరిద్దరు పార్టిసిపేట్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. అయితే ఒక ప్రశ్న, ఈ హాస్టల్స్ లో కమ్మారెడ్డి వెలమ కులాలకు చెందిన వాళ్ళు ఉంటారండి?
Thank you sir.
ఉంటారండి,
ఉండరు ఉండరు సార్, ఉండరు.
ఉంటారా ఈ హాస్టల్స్ లో?
ఉంటారండి,
ఉండరు కదా?
అణగారిన వర్గాలు బడుగు బలహీన వర్గాలే సార్.
ఉంటారు, ఉంటారు. కమ్మారెడ్డి వెలమలు ఉండరు కదా?
అవునండి.
Am I sure?
Yes, correct.
Kranti Kumar గారు మీరు మాట్లాడట్లేదు, కరెక్టేనా నేను చెప్పింది?
Kranthi Kumar గారు,
ఇప్పుడు ఏ కులానికి తగ్గట్టుగా ఆ కులానికి అన్నట్టుగా సెక్లు సెగ్రిగేట్ చేసి పెట్టుకున్నారు.
ఉండరు కదా? కరెక్టే, లేరు కదండి ఈ ఇక్కడ
సార్ సార్ క్వశ్చన్ ఏంటంటే సార్ ఏదైతే చెప్పారో వాళ్ళు అక్కడ ఉంటారా అని.
సార్ నేను ఏమంటున్నా సార్, అణగారిన వర్గాలు ఎస్సీలు ఎస్టీలు బీసీలకే ఖచ్చితంగా ఇది వాడతారు సార్. ఏదో వన్ టూ పర్సెంట్ ఉండే ఉండొచ్చు sir. Most of the people, ninety percent of the people are ఎవరైతే ఇవి ఉంటారో
ఉంటారా? ఉంటారా?
యా
మన వాళ్ళే సార్.
నాకు డౌటే అది, డౌటే నాకు.
ఎస్, చెప్పండి సార్.
ఇప్పుడు నేనేమంటానంటే, పాలన ఎప్పుడైతే కమ్మారెడ్డి వెలమ కులాల చేతిలో పాలన ఉంటుందో అణగారిన వర్గాలకి న్యాయం జరగదు.
సార్
అన్ని రంగాల్లో జరుగుతున్న నష్టం ఇదే. పేరు కోసమే రిజర్వేషన్లు ఇచ్చారు. అంబేద్కర్ పుణ్యమాని ఎస్సీ ఎస్టీలకి జనాభా దామాష పద్ధతిలో రిజర్వేషన్ ఇచ్చారు. తప్పదు కాబట్టి సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ పెట్టారు. ఎస్సీ ఎస్టీలకు తోడుగా బీసీలకు పెట్టడం జరిగింది, ముస్లింలకు పెట్టడం జరిగింది. ఈ పెట్టడం అనేది ఎట్లా ఉందంటే, ఈ పాలక కులాల యొక్క ఉద్దేశాలు ఎలా ఉంటాయి అంటే, వీళ్ళకి ఇది చేస్తే మనకు ఓట్లు పడతాయి, ఇక మన పని మనం చేసుకోవచ్చు.
చెప్తాను ఒక వన్ మినిట్,
మనం కాళేశ్వరాలు కట్టుకోవచ్చు, లేదా బనకచర్లు కట్టుకోవచ్చు, ప్రాజెక్టులు కట్టుకోవచ్చు, ఓఆర్ఆర్లు, ట్రిపుల్ ట్రిపుల్ ఆర్లు, యాదాద్రి స్పెషల్ జోన్స్, మన ప మనమంతా పని చేసుకుందాం.
two minute
ఫ్యూచర్ సిటీలు నిర్మించుకోవచ్చు, అమరావతిలు నిర్మించుకోవచ్చు, పోలవరం నిర్మించుకోవచ్చు. దానిలో పర్సంటేజీలు వస్తాయి. ఆ పర్సంటేజీల ద్వారా మళ్ళీ మనం ఏవైతే ఎలక్షన్ కోసం అప్పులు చేసామో అవి తీర్చుకుని వచ్చే ఎలక్షన్లో మళ్ళీ పోటీ చేయటం కోసం, అధికారాన్ని గుంజుకోవటం కోసం ఒక రకమైనటువంటి క్రూరమైన నికృష్టమైన పోటీ ఈ పాలక కులాల మధ్య సాగుతూ ఉండటంతో ఈ సబ్జెక్ట్ అసలు వాళ్ళు పట్టించుకోరండి. వీళ్ళకి ఏంటంటే మేము బడ్జెట్ ఇచ్చాం, ఎవరో ఒక ఆఫీసర్ని వేసాం, వాళ్ళు చూసుకుంటారు, పోతే పోతారు, మందేం పోయే, ఒక్కరోజు గొడవ అవుతుంది, ఈ టీవీల్లో వస్తుంది, పేపర్లో వస్తుంది, అయితే ఏమవుతుంది అనే దృష్టితో పాలన సాగుతూ ఉంది.
sir sir సార్
ఈ రోజున నేను చెప్తున్నా, ఒక police స్టేషన్లో ఒక్క పాయింట్ చెప్తాను,
next next bull Purnachandrarao, next bullet next bulletin ఒకటి ఉందండి బ్రేకింగ్, ఒక్కసారి దీన్ని కన్క్లూడ్ చేయండి సార్. చట్టాలు ఎలా అమలు చేయాలి ఈ ఫుడ్ పాయిజన్ కేసులు అవ్వాలంటే?
నేను చెప్ నేను చెప్తాను. దీనికి ఏం చేయాలంటే ఇమ్మీడియట్గా ఇట్లాంటి కేసుల్లో ఆ సెక్రటరీని వెంటనే సస్పెండ్ చేయాలండి.
సార్ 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 ఏదండి ఇంటర్మీడియట్ బోర్డు?
ప్రిన్సిపాల్ని కాదు. ఎస్, ఎవరైతే ఎవరి దగ్గర అయితే ఇది కస్టోడియల్ అఫెన్స్ కింద లెక్క, custodial suspend చేయండి.
Right right sir sir right.
మీకు అవి పునరావృతం అయితే చెప్పండి. తర్వాత చాలా చాలా జాగ్రత్తలు, రెండే రెండు పాయింట్స్ చెప్పి వదిలేస్తాను మీకు.
అంటే ఎక్కడ ఫుడ్ పాయిజన్ అయినా మెయిన్ ఆఫీసర్ని సస్పెండ్ చేస్తే కింద అంతా సెట్ అయిపోద్ది అంటారు.
ఈవెన్ ఈవెన్ ఇన్ఛార్జ్ ఆఫీసర్ని, state incharge ఆఫీసర్ని మీరు సస్పెండ్ చేయండి, మొత్తం అందరూ లైన్లో పడిపోతారు.
Right సార్ right
మరి వాళ్ళకి ఇచ్చేటువంటి ఏవైతే ఈ కాంట్రాక్ట్లు ఉన్నాయో సరైన వాళ్ళకి ఇస్తారు, టెండర్లు సరైన వాళ్ళకి ఇస్తారు, aluminium పాత్రల్ని వాడటం మానేస్తారు, మరి పా నిన్న వండిన పదార్థాలను ఈ రోజు పెట్టడం మానేస్తారు, అన్ని జాగ్రత్తలు తీసుకుంటారు.
right right right
ఈ ఫుడ్ Safety అధికారులు ఏమి అవసరం లే, ముందు సస్పెండ్ చేయమనండి గవర్నమెంట్ని, మొత్తం అంతా సెట్ అయిపోతుంది.
okay. Head of the department మీద యాక్షన్ తీసుకుంటే కింద ఆఫీసర్లు సెట్ అవుతారంతే మీరు చెప్పేది.
అంతే అంతే, సస్పెండ్ చేయమనండి ఒక్కసారి. ఇది చాలా serious matter, చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి కాబట్టి వెంటనే చర్యలు తీసుకోవాలి.
Right sir, రైట్ right sir, thank you sir. ఈరోజు ఈ స్పెషల్ డిబేట్లో పాల్గొన్న doctor J Purnachandrarao, I P S officer retired D G P, అలాగే ప్రముఖ న్యాయవాది జాతీయ బీసీ దళ అధ్యక్షులు దూండ్ర కుమారస్వామి గారికి, క్రాంతి కుమార్ బందేలా జాతీయ అధ్యక్షులు ఇండియన్ నేషనల్ విజన్ పార్టీ, మీకు ధన్యవాదాలు. ఏదేమైనా తెలుగు రాష్ట్రాలలో అటు చంద్ర అటు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకేసి ఈ ఫుడ్ పాయిజన్ కేసులు ఆగాలంటే ఏది ఏ డిపార్ట్మెంట్ అయినా, అటు హాస్టల్స్ కానీ, ఇటు గురుకులాలు కానీ, హాస్పిటల్స్లో కానీ ఎక్కడైనా ఆగాలంటే ఆ ఆ ఏ డిపార్ట్మెంట్లో ఏదైతే జరిగిందో ఆ హెడ్ ఆఫ్ the department కనుక సస్పెండ్ చేస్తే ఇమీడియట్గా చట్టంలో సమాజంలో మార్పులు వస్తాయి. తద్వారా ఈ కేసులను అరికట్ట అరికట్టవచ్చని పూర్ణచంద్రరావు చెప్తున్నారు. ఏదేమైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు, విద్యాశాఖ మంత్రులు, కమిషనర్లు స్పందించి ఈ కేసులు యాక్షన్ తీసుకోవడమే కాదు, ప్రజలకి ఏం యాక్షన్ తీసుకున్నారో చూపిస్తేనే సమాజంలో మార్పు వస్తుందని అందరూ తెలియజేస్తున్నారు. ఏదేమైనా ఈ చర్చలో పాల్గొన్న వారికి ధన్యవాదాలు. ఇది ఈరోజు స్పెషల్ డిబేట్. చూస్తూనే ఉండండి Prime nine news.